పత్రికా సమావేశాలకు కూడా ఎవరు పడితే వాడు లోపలికి వచ్చేసి మీకంటే ముందుగా ముందర కూర్చొని కూర్చున్నాడు ఇంతకుముందు నేను చూస్తున్నవి ఒక పదిహేను సంవత్సరాల క్రితం నేను ప్రజాప్రతినిధికి ఎన్నికైనప్పుడు పత్రికా సమావేశాలు పెడితే సీనియర్ రాంగ్ అనే సీనియర్ జర్నలిస్ట్ ఏ పేపర్ అయినా ఉండని లేకపోతే ఏ టీవీ అన్నా ఉండని జూనియర్స్ ఎవరైనా ఉంటే సీనియర్స్ వస్తే ముందల సీట్లో కూర్చున్న వాళ్ళు కూడా లేచి వాళ్ళకి సీట్ ఇచ్చి వెనక్కి వెళ్ళి కూర్చున్న వాళ్ళు ఒకవేళ సీట్ లేకపోతే పక్కకు నుంచో నోట్ చేసుకునేది ఒక బాధ్యత ఒక గౌరవం ఒక మర్యాద వాళ్ళ యాజమాన్యాలు ఎవరున్నా జర్నలిస్ట్ జర్నలిస్టుని ఒక గౌరవించుకునే పరిస్థితి ఉండే ఇప్పుడు ఆ పరిస్థితి పూర్తిగా దెబ్బతిన్నది వాడు ఖాళీగా ఉంటాడు కాబట్టి మూడు గంటల ముందే వచ్చి ముందల కుర్చీలో కూర్చుంటాడు కాలు మీద కాలు వేసుకొని వాడికి ఆ వచ్చిన సీనియర్ జర్నలిస్టు వాళ్ళ జీవితాన్ని మొత్తం జర్నలిజంలా కలిపిన వాళ్ళు సిన్సియర్గా ప్రజా సమస్యల్ని వి విశ్లేషించడానికి పరిశోధనలు చేయడానికి వాళ్ళ జీవితాన్ని ఆరోగ్యాన్ని ఫనంగా పెట్టి కుటుంబాలను కూడా ఫనంగా పెట్టి ప్రజల సమస్యలను తెలుసుకోవడానికి ఎక్కడెక్కడనో మారుమూల ప్రాంతాలకు వెళ్ళి రోజుల కొద్దీ ప్రజలలో మమేకమయ్యే ఆ సమస్యల్ని తెలుసుకొని వాళ్ళు రాసిందన్న సంగతి పాలకులు చేస్తున్న తప్పులను పట్టుకోవడానికి నిరంతరం శ్రమించి విశ్లేషించి మన ప్రాంతంలో జరిగిన విద్యుత్ ఉద్యమాల వెనుక ఇంత కఠోరమైన దీక్ష జర్నలిస్టులది ఉన్నది సరళీకృత విధానాలు వచ్చినప్పుడు ఆ సరళీకృత విధానాలు దేశ సంపదను పెట్టుబడిదారులు ఏ విధంగా కొల్లగొడతారని ఆనాడు విశ్లేషించిన జర్నలిస్టులకు ఈ రోజు వచ్చినోనికి వాళ్ళ గురించి ఓడమాలు కూడా తెలియని పరిస్థితి వాళ్ళు వస్తే కనీసం కూర్చోమని చెప్పాల్సిన కనీసం మర్యాద పాటించాలన్న ఇంగిత జ్ఞానం కూడా కోల్పోయిన వాళ్ళు ఈరోజు వచ్చి మేము పత్రికా సమావేశాలు పెట్టినప్పుడు ముందల వరుసలు కూర్చుంటూ కూర్చోవడం కూడా ధిక్కారంగా మన మీదో అయినట్టు వాడేదో మన మీద పెత్తనాన్ని చెలాయించడానికి వచ్చినట్టు మన కళ్ళలోకి చూస్తుంటాడు ఇంకా నువ్వు నమస్కారం పెడతలేవు నన్ను చూసి తలొంచుకుంటలేవేందని నాకైతే అప్పుడప్పుడు అనిపిస్తుంది దిగిపోయి పల్ల పల్ల చెంపలు అలగొట్టాలని కానీ పరిస్థితులు హోదా అడ్డం వస్తుంటాయి గతంలో జర్నలిస్టులను చూస్తే మర్యాద ఇచ్చి పలకరించి ప్రెస్ మీట్ అయిపోయిన తర్వాత వాళ్ళతో పది నిమిషాలు మాట్లాడి మేము చెప్పిన దాంట్లో ఏమన్నా లోపాలు ఉన్నాయా లేకపోతే మేము చెబుతున్న ఉద్దేశం ఇదే అని